అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనకి పార్ట్ టూ వినాయక రోజు చూడబోతున్నాం. రోజు నిన్నైతే పార్ట్ వన్ అయితే పెట్టినాను. ఈరోజు మనకి నిన్న ఈరోజు పార్ట్ టూ చూపిస్తాను. నిన్న లాంగ్ వీడియో ఎందుకే మన మన ఫోన్ కెపాసిటీ కన్నా అందుకోసం ఈరోజు వినాయక చాలా బాగుంది. అలాగే మనకి పది అడుగులు, అదే ప పదిన్నర వేలు అంట మనకి భక్తుడు, అలాగే పిల్లవాడు చెప్తున్నారు. పేరు వెంకటేష్ అంట. అలాగే మనకి స్పష్టంగా బాగా పిల్లడు, కొంతమంది పిల్లలు చె ముందుకు చెప్పడం అంటే నాశ వలన నాకు నాసికత్తున్నారని సిగ్గుపడుతున్నారు కొంతమంది పిల్లలు ముందు కెమెరా ముందు రావడానికి. అందుకోసం నేను స్వయంగా చిత్తే మీరు రమ్మని స్వయం పిల్లలు కూడా నాకు చాలా మంది సపోర్ట్ ఇస్తున్నారు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు పిల్లలు కూడా. కొత్త వాళ్ళు చూస్తే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే రోజు చూసే వాళ్ళు షేర్ చేయండి అని చెప్తున్నారు. వినాయక చాలా విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీకు వినాయక స్టోరీ నిన్నైతే చెప్పినాను ఆల్రెడీ. చూడండి వినాయక, ఈ వినాయక చూడండి సుమారు నా ఐదు నాలుగు అడుగులు ఉందంట, ఐదున్నర వేలంట. ఈ వినాయక చాలా ఆనందంగా ఉంది, చాలా లుక్ భలే ఉంది. వినాయక ప్రతి వినాయక బాగుంటాడు. కానీ ఈ వినాయక చూడండి, ఇక్కడ చూడండి పండ్లు కానీ ఒక బింద, అలాగే మనకి కాయ ఎంత వీటిని పెట్టినారు. శివుడు వచ్చినారు. అలాగే అక్కడ ఈ ఎలుగుబంటి వచ్చింది చూడండి. చాలా రకరకాలుగా బసవన్న వచ్చినాడు. పైన డిజైన్ భలే చేసినారు చూడండి వినాయకుడిది. చిన్న చిన్న పిల్ల మా ఊరు భలే చేస్తారు ఇక్కడ సంబరాలు. బాగా వినాయకుని ఇష్ట ఇష్ట వల్ల అన్నీ చేస్తారు, బాగా కష్టపడతారు, పూజ బాగా ఘనంగా చేస్తారు. మీరు కానీ నెక్స్ట్ గణపతి తొమ్మిదో గణపతి చూద్దాం ఈరోజు. చూడకైతే మనకైతే పర్లేదు, రండి చూద్దాం మళ్ళా. ఇక్కడ చూడండి చిన్న పిల్లలు కూడా ఎదురు బసవన్న అంటారు మా ఊళ్ళో. ఎదురు బసవన్న ఈరోజు గురించి మనం చెప్పబోతున్నాను. ఈరోజు చూడండి వినాయక కొద్దిగా ఏం కెమెరా బాగలేదు ఏమనుకోవద్దండి. ఇక్కడ చూడండి మనకు ఒక తొమ్మిదో గణపతి. అలాగే మనకు వినాయక కూడా చాలా బాగా చిన్న పిల్లలు కూర్చోబెట్టారు, ఒక పదకొండు మంది కలిసి చేసినామన్నా అని చెప్తున్నారు. అలాగే మనకైతే ఇది కూడా మనకి నాలుగు అడుగు ఉంది, నాలుగున్నర వేలు అని చెప్తున్నారు. మేము స్వయంగా కొంత కొంత వేసుకున్నాము, పెద్దలు కూడా కొంత కొంత ఇచ్చినారు, స్వయంగా వాళ్ళే ఇచ్చినారని చెప్తున్నారు. ఏమంటే మనకి వినాయక బాగుంటే మనకి బాగున్నట్లు చాలా కష్టపడుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూర్చోబెడతామని చెప్తున్నాడు వినాయక. పేరు వెంకటేష్ అంట. పొలవందలు తెచ్చినారంటే సేమ్ మండలమే తెచ్చినారు. అలాగే మనకి అలాగే చాలా నుంచే వినాయక పండగ వస్తుంది, గుంజలు తీస్తారు, బాగా ఘనంగా ఇష్ట చేస్తారు వినాయక. ప్రతి ఒక్కరు చేయండి. వినాయక అంటే ఏమి, గణపతి పప్పు అంటే ఏమి మీకు చెప్తూ ఉంటాను. వినాయక అంటే దేవుడు, గణపతి పప్పు అంటే భక్తులు. అలాగే డెకరేషన్ కూడా ఒక చిన్న తారపలు తీసుకొని బాగా చేసుకున్నారు పిల్లలు. చాలా ఆనందంగా నాకైతే మనకైతే పిల్లలు ప్రతి సంవత్సరం ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని కోరుతున్నాం వినాయకుడిని. వినాయకుడిని కొంతమంది బాగా కష్టపడి చూడండి.
గుంజలు తీయండి.
ఏయ్ నాకు పడే బాయ్ వచ్చాడు.
ఈరోజు పదవ గణపతి చూద్దాం రండి. పదవ గణపతి లుక్ భలే ఉంది. మనకైతే డెకరేషన్ భలే చేసినారు చూడండి. ఒక ఏనుగు మీద, అలాగే మనకి ఏనుగుని పీట మీద నుంచి ఏనుగు మీద గణపతి మూడు రకాల రెండు పైన కూర్చున్నాడు. అలాగే ఘనంగా భలే ఉంది గణపతి, చాలా ముద్దుగా వస్తున్నాడు. జన్మ ముట్టడానికి లేదు గణపతి వినాయకుని, చాలా ఆనందంగా ఉంది. డెకరేషన్ కూడా భలే చేసినారు పిల్లలు. నేను ఊరు బయట పెట్టినాను కదా, ఆ ఊరు బయట దగ్గర అయితే కూర్చోబెట్టినారు పిల్లలు. కానీ అక్కడ పిల్లలు ఎవరు లేరు కాబట్టి నేను నేను ఎంగుకునే మనకైతే బాగుందని చెప్పినాను. నెక్స్ట్ పది పదకొండు గణపతి చూడబోతున్నాం రోజు. చిన్న ఓనిలో కూర్చోబెట్టే చిన్న గణపతి, చాలా సైలెంట్ ఉంది గణపతి. అదే చూడబోతున్నాం రోజు. చూసే ముందు మనకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మరి చేసుకుని పురాతకాలం కట్టించినారంట ఇది గుడి. మనకి ఇది మనకి చేసినారు. ఇది నీలకంఠ గుడి అని పాత కాలం నుంచి పేరు వచ్చింది. పిల్లలు కూడా ఆడుతూనే ఉంటారు. చిన్న గుడి రండి చూడి. ఒక క్యాలెండర్ తెచ్చి వినాయకుని పెద్ద వినాయక తెచ్చి చిన్న వినాయకని పెట్టినారు చూడండి. చిన్న చిన్న వినాయకులు, అలాగే మనకి పెద్ద వినాయక గ్యాలరీ అది. ఇంకా చూడండి గుడి, చిన్న గుడిలో చిన్న గణపతి తెచ్చినామని చెప్తున్నాం. అక్కడ చూడండి లింగేశ్వరం మరి లింగం కనబడుతుంది కదా ఎదురు బసవన్న. అలాగే చిన్న గుడి చిన్న తెచ్చినాం, పెద్ద గుడి తెచ్చేది రావటం లేదు అని తెచ్చినారు ఎదురు బసవన్న. అలాగే మనకి కనబడుతుంది. అదే విధంగా మనకి అంత పిల్లలు కూడా చూడండి. వినాయక చూడండి, వినాయక ఇష్ట ఇష్టం వాళ్ళన్నీ అక్కడ తెచ్చి పెట్టినారు. అలాగే గుంజలు కూడా తీస్తున్నారు. మనకైతే పర్లేదు. చిన్న చిన్న వినాయకులు అందరూ నిన్న వచ్చినవి. అది గరక గడ్డి చూడండి, అతనికి ఇష్టమైందంట. మనకి.